దావోస్ వేదికగా రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకున్న సంస్థలన్నీ త్వరలోనే పరిశ్రమలు ఏర్పాటు చేస్తాయని మంత్రి శ్రీధర్బాబు స్పష్టం చేశారు. దశల వారీగా ఒక్కో కంపెనీ తమ ఆర్థిక వెసులుబాటును బట్టి కార్యకలాపాలు ప్రారంభిస్తాయని ఆయన వెల్లడించారు. ఈ మేరకు సెంటిలియన్ హెచ్పి రోబోటిక్స్ కంపెనీ ప్రతినిధులు మంత్రిని కలిసి డ్రోన్ టెక్నాలజీ విస్తరణకు సంసిద్ధత వ్యక్తం చేశారు. తద్వారా ఈ ఏడాదిలో 500 కొత్త ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు సంస్థల ప్రతినిధులు తెలిపారు. యూజీసీ ముసాయిదా నిబంధనలను తక్షణం కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని మంత్రి శ్రీధర్బాబు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఫండమెంటల్ థింగ్ is ఎంఓయూలు చేయటం. దాని తదుపరి జరిగే ఎక్సర్సైజెస్ లో మేము 100కి 100% తీసుకురావాలని ప్రయత్నం చేస్తాం. వారు అనుకున్న లోన్స్ లేకుంటే ఆర్థిక పరమైన అంశాలు కానీ, లేకుంటే మార్కెటింగ్ సంబంధించిన అంశాలు కానీ, లాజిస్టిక్స్ సంబంధించి కానీ ఆనాడు కుదరకుంటే కొద్దిగా ఆలస్యం అవుతా ఉంటాయి. 18 కంపెనీస్ తోని ఎంఓయూస్ చేస్తే 17 యాక్టివ్ ఉన్నాయి. ప్రత్యేకంగా డ్రోన్స్, టెలికమ్యూనికేషన్ రంగానికి ఈరోజు కొత్తగా వచ్చే ఫ్లైట్ సేఫ్టీ సంబంధించి టెక్నాలజీని, డ్రోన్ టెక్నాలజీని చేసే సంస్థ యూజీసీ ఈ గైడ్ లైన్స్ ను విత్డ్రా చేసుకోమని కోరడం జరిగింది. వైస్ ఛాన్సలర్స్ అపాయింట్మెంట్స్ తో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఎంపిక విధానంలో రాష్ట్రానికి సంబంధించిన అధికారాలని పక్కన పెట్టి యూజీసీ పరంగానే ఈ అపాయింట్మెంట్స్ జరగాలని ఆ డ్రైవ్ గైడ్ లైన్స్ ఆ కార్యాచరణ భాగంలోనే ఆ రాష్ట్రాలకు సంబంధించి కేరళలో నెక్స్ట్ మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు.
దేశంలో విద్యాశాఖకు మంత్రి లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ మాత్రమేనని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి 56 మంది గురుకుల విద్యార్థులు బలవన్ మరణానికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దడ మండలం చుక్కన్నపల్లిలో ఆత్మహత్య చేసుకున్న గురుకుల విద్యార్థిని ఆరాధ్య మృతదేహానికి ఆర్ఎస్పీ నివాళులర్పించారు. బాధిత కుటుంబానికి 50,000 ఆర్థిక సహాయం చేశారు. ఏడాది కాంగ్రెస్ పాలనలో గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ కేసులు వందల్లో జరిగాయని మాజీ మంత్రి హరీష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం revanth reddy మాటలు కోటలు దాటితే ఆచరణ గడప దాటదు అనేందుకు గురుకులాల్లో దీని స్థితే నిదర్శనమని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల్లో ఏం జరుగుతుందని ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. వరుస ఆత్మహత్యలు కలవరపెడుతున్నా ప్రభుత్వం పరిష్కారంపై దృష్టి సాధించడం లేదని ఆమె ఆక్షేపించారు.
congress party అధికారంలోకి వచ్చి నేటికి 420 రోజులు దాటింది. revanth reddy గారు మరి విద్యాశాఖ తన దగ్గరనే ఉంచుకున్నాడు. congress party అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 56 మంది పిల్లలు చనిపోయారు. మేము ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది అర్జెంటుగా ప్రతి స్కూల్లో కూడా మానసిక నిపుణులను పెట్టాలి, హెల్త్ కమాండ్ సెంటర్ ను మళ్ళీ ఓపెన్ చేయాలి. తల్లిదండ్రులకు ఏం ఆన్సర్ చెప్తారు?
రాష్ట్రంలో జరుగుతున్న రెండు ఉపాధ్యాయ పట్టభద్రుల స్థానాలను కైవసం చేసుకుని శాసనమండలిలో బలం పెంచుకోవాలని భావిస్తున్న బీజేపీ ఆ దిశగా కసరత్తు ముమ్మరం చేస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికలపై పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో ఇవాళ ప్రత్యేక సమావేశం నిర్వహిస్తుంది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశానికి పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర పదాధికారులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రచారంపై చర్చించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నెల 10 నుంచి ప్రచారాన్ని హోరెత్తించేలా ప్రణాళిక సిద్ధం చేయనున్నారు. ఎన్నికలకు ముందు నిరుద్యోగ యువత, ఉద్యోగ, ఉపాధ్యాయ, మహిళలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని క్షేత్రస్థాయిలో ఎండగట్టాలని బీజేపీ నిర్ణయించింది. ఆ విషయంపై పార్టీ నేతలు, రాష్ట్ర పదాధికారులకు కిషన్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. హైటెక్స్లో కిసాన్ వ్యవసాయ ప్రదర్శనను వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సందర్శించారు. ఫామ్ మెకనైజేషన్ మీద ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనలో రైతులు పాల్గొన్నారు. మహారాష్ట్రకు చెందిన సగునాబాగ్ బంజరు భూమిని సారవంతమైన భూమిగా మార్చిన వైనం అందరినీ ఆకట్టుకుంది. హైదరాబాద్లో జరుగుతున్న కిసాన్ వ్యవసాయ ప్రదర్శన ప్రధానంగా రైతులకు, వ్యవసాయ నిపుణులకు, పరిశ్రమలకు, శాస్త్రవేత్తలకు ఒక వేదికగా నిలుస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కులగణన గణాంకాలు వాస్తవ విరుద్ధంగా ఉన్నాయని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎర్ర సత్యనారాయణ అన్నారు. బీసీలను అణగదొక్కేందుకే ప్రభుత్వం తప్పుడు నివేదిక ఇచ్చిందని ఆరోపించారు. కులగణనలో బీసీ జనాభా తగ్గింపు అంశం సవరణ కోసం కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీల రిజర్వేషన్లపై అసెంబ్లీలో చట్టం చేయాలన్నారు. బీసీలను మోసం చేసే ప్రభుత్వాలకు మనుగడ ఉండదన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. గతంలో చేసిన మోసాన్ని వారే అసెంబ్లీలో బయటపెట్టుకున్నారని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కులగణనలో వాస్తవాలను గుర్తించాలన్నారు.
బీసీల అంశంలో కూడా మొదటి నుంచి మోసం చేస్తున్నామని చెప్పేసి అన్నింటిలో కూడా ప్రూవ్ అవుతుంది. కాబట్టి తక్షణమే మీరు ప్రజలందరూ కూడా చైతన్యమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా మీ మోసాలను తక్షణమే అడ్డుకొట్టకపోతే మేము ఖచ్చితంగా కార్యాచరణ పూనుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా కానీ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి అగ్రకుల ప్రభుత్వాలన్నీ కూడా తక్షణమే బీసీ కులగణన దామాషా ప్రకారం మా రిజర్వేషన్ అనేటటువంటి అంశం మీద మీరు చట్టబద్ధమైనటువంటి చర్యలు ఎగ్జిక్యూట్ అయ్యే చర్యలు చేపట్టాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో చిన్న చిన్న తప్పిదాలు చేసి ఉద్యోగాలు కోల్పోయిన తమను విధుల్లోకి తీసుకోవాలంటూ ఆర్టీసీ కార్మికులు ప్రజాభవన్లో నిరసన చేపట్టారు. చాలా రోజులుగా ఉద్యోగాలు లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ప్రజాభవన్కు వచ్చినా ఇప్పటి వరకు తమకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వినతి పత్రాలు స్వీకరించిన మంత్రులు 30 రోజుల్లో న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని అన్నారు. నెలలు గడిచినా తమకు న్యాయం జరగలేదని విచారం వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే తమ కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
అనగా టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ప్రభుత్వంలో వల్ల ఆర్టీసీని ప్రైవేట్ చేయాలనే ఉద్దేశంతో మాకు యాజమాన్యం, ఆర్టీసీ యాజమాన్యం మమ్మల్ని చిన్న చిన్న తప్పుల్లో కూడా ఉద్యోగాల నుంచి శాశ్వతంగా తొలగించారు. కాబట్టి గత ప్రభుత్వం మమ్మల్ని దగ్గరకు తీసుకోలేదు, ఎవరిని కదిలించినా మాకు రెస్పాన్స్ లేకపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వలన మేము ఇదంతా ఉద్యమాన్ని ఎత్తుకున్నాము. 2024 జనవరి నుంచి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాము. అందులో భాగంగానే కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. అది మిగిలిన వాళ్ళకు ఉద్యోగాలు అని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అందులో కొంతమంది కానీ ఒక 186 మంది వరకు ఇప్పటికి ఇచ్చారు.
డ్రైవింగ్ చేయాలి, టిమ్ము కొట్టాలి, వాటర్ బాటిల్ కాడికి వెళ్ళి కూడా డ్రైవర్ ఇవ్వాలి. ఈ సజ్జనార్ సార్ వచ్చినాక ఇంతగానం నానా ఇబ్బందులు పెడుతుంది. గత బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఇదంతా అయింది.
డ్రైవర్తోనే
ఈ కనీసం కాంగ్రెస్ గవర్నమెంట్లోనన్నా మేము జాబ్ ఎక్కుతున్న ఆశతోని 2024 జనవరి 24 నుంచి అల్లు పెరగకుండా తిరుగుతున్నాం. ప్రతిరోజు మంగళవారం, శుక్రవారం ప్రతిరోజు ప్రజావాణికి వస్తున్నాం. మాది మేము రోజు ఊడుస్తున్నాం, ఉంటున్నాం, 5 రూపాయల భోజనం చేస్తున్నాం, రోజు వస్తున్నాం.
బస్ కిరాయిలు పెట్టుకుంటున్నారు.
బస్ కిరాయిలు పెట్టుకుని వస్తున్నాం. ఐడెంటి కార్డు కూడా గుంజేసుకుంటున్నాం, ఏమీ లేదు.
వాళ్ళు పెద్ద తప్పులు చూపెట్టి ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి తర్వాత మళ్ళీ రిమూవ్ చేసి ఇప్పుడు శాశ్వతంగా డిస్మిస్ చేసిండ్రు. ఈ డిస్మిస్ చేయడం అన్యాయము, అక్రమం అని చెప్పి మేము గత ఒక సంవత్సర కాలం నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని చెప్పి మేము ప్రతి శుక్రవారం నాడు, ప్రతి మంగళవారం నాడు ఈ ప్రజావాణికి వచ్చి దాదాపు ఒక 10 సార్లు దరఖాస్తు సమర్పించడం జరిగింది. అదేవిధంగా కన్సర్న్ రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ సార్ కూడా ఎందుకంటే మా చిన్న తప్పులు సార్, దీనికి ఉద్యోగం చేసి తొలగించాల్సిన అవసరం లేదని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని మీద పొన్నం ప్రభాకర్ గారు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీలోని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. ఈ సందర్భంగా సూరం చెరువును హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. సూరం చెరువు 60 ఎకరాలకు పైగా ఉండేదని, ప్రస్తుతం 25 ఎకరాల భూమిగా మిగిలిందని స్థానికులు కమిషన్కు వివరించారు. సూరం చెరువుకు సంబంధించి భూమి కబ్జా చేశారని అన్నారు. త్వరలోనే అన్ని శాఖల అధికారులతో సంప్రదించి చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు.
మాకు ప్రజావాణిలో ఫిర్యాదులు ఈ సూరం చెరువు తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి దాని గురించి స్థానికంగా ఉన్నటువంటి వారు ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున కూడా ఇక్కడ కబ్జా అవుతుంది ఇక్కడ అని చెప్పేసి వారు కంప్లైంట్ ఇవ్వడంతో ఇక్కడికి ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఇక్కడ చూసిన దాన్ని బట్టి ఇక్కడ మనకి చాలామంది కాంపౌండ్ వాల్స్ అది కట్టుకొని దీన్ని కబ్జా చేసినట్టుగా కూడా మనకు కనబడుతున్నది. ఇరిగేషన్ ఇంజనీర్స్ తోటి, అట్లానే స్థానిక రెవెన్యూ ఆఫీసర్స్ తోటి అండ్ మున్సిపాలిటీ వారితో అందరితో కూడా మేము సంప్రదించాము. సో డెఫినెట్గా ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా ఏదైతే వాటర్ బాడీలు ఉన్నాయో ఇవన్నింటిని కూడా ఇమీడియట్గా రిమూవ్ చేయడానికి కూడా హైడ్రా ఇమీడియట్గా చేస్తుంది కూడా.
సార్, చెరువు ల్యాండ్ ఎంత ఉండే, ఎంత కబ్జా అయింది?
చెరువు ల్యాండ్ ఎంత ఉంది దాన్ని మనకు రికార్డు కావాలి.
చెరువు ఇప్పుడు దాదాపు మనకి 60 ఎకరాల చెరువు. ఇది నోటిఫై కాలేదు, నోటిఫై చేస్తున్నాం అది కూడా. సో ఇరిగేషన్ వాళ్ళు ప్రపోజల్ కూడా పంపిస్తే నోటిఫై చేస్తాము. చేసి పాత topo sheets, survey of India topo sheets, village maps and అట్లనే ఏదైతే కనుక గతంలో మన కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసి వేర్ హైట్ అంటే అలుగు హైట్ బట్టి దాన్ని ఫిక్స్ చేసిన దాన్ని బట్టి కూడా ఇవన్నీ పద్ధతుల ద్వారా మేము ఏదైతే కనుక ఎఫ్టీఎల్ నిర్ధారణ కోసం చేసే పద్ధతులన్నింటి కూడా అవలంబించి దీని ఎఫ్టీఎల్ ఇంకా విస్తీర్ణం పెరుగుతుంది. పెరిగి ఇప్పుడు బహుశా ఇది హార్డ్లీ నేను అనుకోవటం ఇదంతా ఇది 30 ఏకర్స్ కూడా లేదేమో, ఇది 30-40 ఏకర్స్ ఉంటుందేమో. సో దీనికి ఇంకో 37 ఏకర్స్ ఏదో ఉన్నది. సో ఇంకా దాదాపు 20-25 ఎకరాలు పెరుగుతుంది ఈ చెరువు. దీని విస్తీర్ణత అంతా పెరుగుతుంది. ఇది రోడ్డు దాకా కనబడుతుంది ఇది యాక్చువల్ మన మ్యాప్లో. సో దీన్ని డెఫినెట్గా దాని ఒరిజినల్ స్టేటస్కి పునరుద్ధరించడానికి.
దశాబ్దాల ఎస్సీ వర్గీకరణ కల నెరవేరుతున్న సందర్భంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహని hyderabad లోని తన నివాసంలో మాదిగ, మాదిగ ఉపకులాల నాయకులు, ప్రజలు కలిసి మంత్రిని ఘనంగా సన్మానించి ఆనందం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. మాదిగల సమష్టి కృషి సమాజంలో అందరికీ మానవ హక్కులు కల్పించాలన్న congress party సిద్ధాంతం సీఎం revanth reddy కమిట్మెంట్ వల్లే వర్గీకరణ సాధ్యమవుతుందని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని ఎన్నికలకు ముందే చెప్తామన్నారు.
congress party పెద్దలు మల్లికార్జున్ ఖార్గే గారు ఎలక్షన్ కన్నా ముందు చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్లో ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఇచ్చిన హామీని మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఎంబడే అసెంబ్లీలో దాన్ని అనౌన్స్ చేసి మంత్రిమండలి కమిటీ వేసి ఏకసభ కమిషన్ షమీం అఖ్తర్ గారి కమిటీని వేసి అసెంబ్లీలో మరి చర్చకు దారితీసిన పరిస్థితిని ఈ రాష్ట్రమంతా కూడా దేశమంతా కూడా చూసింది. ఈ క్రమంలో 3 దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ ఉద్యమాన్ని, వర్గీకరణ యొక్క ఉద్యమాన్ని congress party సామాజిక న్యాయము జరిగే విధంగా మా ముఖ్యమంత్రి గారు revanth reddy గారు.
వర్గీకరణ వ్యతిరేకించి మాట్లాడిండ్రా? కావాలని నీ పబ్బం గడుపుకోవడానికి, నీవు బతకడం కోసం, నీకు అవార్డు రావడం కోసం. ఏమయ్యా, సావు డప్పు కొట్టనీకి లక్ష డప్పులు కావాల్సింది కానీ సంబరాలు చేయడానికి లక్ష డప్పులు వనికిరావా?
hyderabad లో సావు డప్పు కొట్టనీకి వస్తా అంటావు. మన సంబరం ఏపీసీ అయింది కదా, సంబరం కూడా చేయాలి కదా. సరే, నీకు చేయనికే బుద్ధి లేదు, నీవు modi ని కౌగులించుకుంటివి, నీవు ఆయనతోనే ఉంటావు, నీ నల్ల జెండా కింద కాషాయం జెండా ఉండినే. వర్గీకరణ కావాలి కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ పుట్టిన ప్రాంతం అది ఒంగోలు. మళ్ళీ ఆడ వర్గీకరణ కావాలి కదా. hyderabad రావాల్సిన 1,00,000 డప్పులను విజయవాడకి ఎందుకు మలపలే?
నాణ్యమైన వస్తు సేవలను అందించే సంస్థలకు ఎప్పుడు మనుగడ ఉంటుందని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. రామచంద్రపురంలోని అర్జున్ టీవీఎస్ షోరూంను హరీష్ రావు ప్రారంభించారు. భారతదేశ కంపెనీ టీవీఎస్కు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో మంచి గుర్తింపు ఉందన్నారు టీవీఎస్ షోరూం ప్రతినిధులు. దేశీ మార్కెట్లో టీవీఎస్కు ఎంతో ఆదరణ ఉందన్నారు. టీవీఎస్ కంపెనీని ఆదరిస్తున్న కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన congress party పేదింటి ఆడబిడ్డలకు ఇస్తామని చెప్పిన తులం బంగారం ఎప్పుడు ఇస్తారని కూకట్పల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రశ్నించారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని కూకట్పల్లి బాలానగర్ మండల కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్కు సంబంధించి 290 మందికి చెక్కులను పంపిణీ చేశారు. revanth reddy సర్కార్ మొత్తం ప్రకటనలు ఇవ్వడం తప్ప క్షేత్రస్థాయిలో ప్రజలకు ఎక్కడైనా తులం బంగారం ఇచ్చారా అని వ్యాఖ్యానించారు.
గతంలో కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేకున్నటువంటి విధంగా ఒక కళ్యాణ లక్ష్మి పేరు పెట్టి మొట్టమొదటిసారి 51,000, దాని తర్వాత ప్రజలకు సరిపోతున్న 75,000, దాని తర్వాత 1,01,116 రూపాయలు పెట్టి కొన్ని లక్షల మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా ప్రజలకు నిరుపేద బిడ్డలందరూ కూడా ఇవ్వడం జరిగింది. దాని భాగంగానే ఈ రోజున 290 మంది ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు 1,00,000 రూపాయలు ఇవాళ ఇవ్వబోతా ఉన్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల హామీలో కళ్యాణ లక్ష్మి వారు లక్ష ఇచ్చారు, మేము ఇంకా తులం బంగారం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పుడు 14 నెలలు అయింది, ఇప్పటివరకు ఆ తులం బంగారం లేదు. మరి గవర్నమెంట్ ఇంకెన్ని రోజులకి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ ప్రజలు అడుగుతూ ఉన్నారు మా బంగారం ఇస్తా అని, మరి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నారు. కాబట్టి వెంబడే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ బంగారాన్ని ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీ ఇప్పుడు ఏదైతే మండల ఆఫీస్కి మీరు ఆల్రెడీ కట్టారు కూడా బంగారం ఇస్తున్నట్టుగా మీ బ్యానర్లు కట్టారు, 4,000 పింఛన్లు ఇస్తామని కట్టారు, 2,500 మంది ఆడపిల్లలకు ఇస్తామని పోస్టర్లు కట్టారు. ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. దయచేసి ఆడపడుచులు ఆశతో చూస్తూ ఉన్నారు, మీరు స్పందించి గవర్నమెంట్.
సీఎం revanth reddy బీసీలకు వ్యతిరేకంగా మారారని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. revanth రెడ్డిని బీసీలకు 42% రిజర్వేషన్లను పెంచకపోతే ఆయన చిట్టా విప్పుతామని హెచ్చరించారు. ఈరోజు ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో బీసీలను అణచివేసేందుకు ప్రభుత్వం కుట్రలు చేసిందని ఆయన ఆరోపించారు. బీసీ జనాభాను తక్కువ చేసి చూపించడం ద్వారా అన్ని రంగాలు రిజర్వేషన్లలో అవకాశాలు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ సర్కార్ చేసిన కులగణన తప్పుల తడక అని దుయ్యబట్టారు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ రోడ్లో హైడ్రా అధికారులు కూల్చివేతలకు దిగారు. పన్ను కట్టకుండా అక్రమంగా నిర్మించిన ప్రకటనల హోర్డింగ్స్ను పాయింట్ చేశారు. అక్రమ హోర్డింగ్లను అధికారులు కూల్చివేశారు. స్థానిక మున్సిపల్ అధికారుల ఫిర్యాదుతో హైడ్రా చర్యలకు దిగింది. అలాగే శంషాబాద్లోని సిద్ధాంతి జాతీయ రహదారి, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ప్రాంతంలోని హోర్డింగ్లను తొలగించడానికి హైడ్రా సిబ్బందితో సహా ఇక్కడికి వచ్చి పరిశీలన జరుగుతుంది. ఉప్పల్ చిల్కా నగర్లో ఓ మహిళ పెట్రోల్ బాటిల్తో హల్చల్ చేసింది. కళ్యాణపురి వద్ద గత 20 ఏళ్లుగా ఆ మహిళ పాల కేంద్రాన్ని నడుపుతుంది. అయితే తమ షాపును జీహెచ్ఎంసీ అధికారులు అక్రమంగా కూల్చివేశారని ఆందోళన వ్యక్తం చేస్తుంది. పెట్రోల్ బాటిల్ పట్టుకుని జీహెచ్ఎంసీ వాహనాల ముందు బైఠాయించి నిరసన తెలిపింది. తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తన పాల కేంద్రాన్ని కూల్చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తుంది.
నా పేరు రాధిక. నాకు ఇద్దరు పిల్లలు, కొడుకు బిడ్డ. నా భర్త చనిపోయిండు. నేను 20 సంవత్సరాల కిందట వచ్చి నీ డబ్బకాడ పాలు అమ్ముకుంటా బతుకుతున్నా, నా పిల్లల్ని సాదుకుంటా. ఇప్పుడు 20 సంవత్సరాలు ఏంది, ఇప్పుడు వచ్చి పక్కన బిల్డర్స్ అది సెటర్లు వేస్తా అని చెప్పి నన్ను బెదిరించి చంపుతాను బెదిరించి నన్ను పోలే. గోడలు కట్టుకున్న నివసిస్తున్న ఇక్కడనే. నా దందా మొత్తం కూలగొట్టి చెప్పకుండా కూలగొట్టేసి నన్ను రోడ్డు మీద వేసి నాకు అన్యాయం చేసి నా న్యాయం జరగాలి. ఆడ మనిషిని ఉన్నోడు అంట ఉన్నోడు నా కడుపు మీద కొట్టిండు. నేను పేదదాన్ని ఎట్లా బతకాలి? ఈ ఖాళీలు 4 ఖాళీలు పర్మిషన్ ఇచ్చి గవర్నమెంట్ విజయ డైరీ నుంచి మనకు బూత్ ఇచ్చిర్రు. నేను 18 సంవత్సరాల నుంచి కరెంటు బిల్లు కడుతున్నా, ట్రెండింగ్ లైసెన్స్ ఉంది. నా చిన్న డబ్బు వేసుకొని ఈడ నివసిస్తున్నా. కానీ నాకు అన్యాయంగా దౌర్జన్యంగా నాకు చెప్పకుండా నా ఫ్రిడ్జ్ వాళ్ళ కొట్టిర్రు, మీటరు డబ్బా అంతా కూలగొట్టి.
పెద్ద అంబర్పేటలో స్కూల్ విద్యార్థిని మృతితో ఆర్టీఏ అధికారులు స్పీడ్ పెంచారు. hyderabad లో పలు చోట్ల స్కూల్ విద్యార్థులను తరలించే వాహనాలపై ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఎల్బీ నగర్లోని కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్పై జరిపిన దాడుల్లో 10 ఓమ్ని వ్యాన్లను సీజ్ చేశారు అధికారులు. నిబంధనలు పాటించకుండా స్కూల్ విద్యార్థులను తరలిస్తుండటంతో తనిఖీలు నిర్వహించారు. పొల్యూషన్ లేని, ఫిట్నెస్ సరిగ్గా లేని వాహనాలను సీజ్ చేశారు. పెద్దంబర్పేటలో జరిగిన ఘటనను దృష్టిలో ఉంచుకుని అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. అయితే విద్యార్థిని చనిపోయినందుకే ప్రస్తుతం దాడులు చేస్తున్నారని, మిగతా సమయంలో పట్టించుకోరని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి ఘటనలు జరగకముందు వాహనాలను పట్టించుకోకుండా వదిలేసి ఏదైనా జరిగినప్పుడే ఆర్టీఏ అధికారులు హడావిడి చేస్తున్నారని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మదర్ డైరీలో ప్రత్యేక సర్వసభ్య సమావేశం చివరిలో రసాభాసకు దారితీసింది. అప్పుల ఊబిలోంచి బయటపడేందుకు నికర ఆస్తుల అమ్మకం తప్పనిసరి అని తీర్మానించడం జరిగిందని, లేని పక్షంలో బ్యాంకు అధికారులు యాక్షన్ తీసుకుని అకౌంట్ సీజ్ చేసే అవకాశం ఉందని, దానివల్ల రైతులు, ఉద్యోగులు ఇబ్బందులు పడే ప్రమాదం ఉందన్నారు చైర్మన్ మధుసూదన్ రెడ్డి. ప్రభుత్వం సైతం సంస్థకు ఎలాంటి గ్రాంట్స్ ఇచ్చే అవకాశం లేదు. ఈ క్రమంలో ఆస్తుల అమ్మకం అనివార్యమైంది. బ్యాంకుల నుండి తీసుకున్న 35 కోట్లకు నెలకు 45 లక్షల వడ్డీ చెల్లిస్తున్నాం. రైతుల పాల బిల్లులు మరో 20 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఫార్ములకు అదనంగా సుమారు మరో 5 కోట్లు, సుమారు 60 కోట్ల వరకు సంస్థకు అప్పులు ఉన్నాయని, ఈ పరిస్థితిలో బ్యాంకులకు అప్పు చెల్లించాలంటే మార్టిగేజ్ చేసిన ఆస్తులను విక్రయించక తప్పని పరిస్థితి నెలకొందన్నారు. దీని మీద సొసైటీ చైర్మన్ల అభిప్రాయాలు తీసుకోవాలని ఈ సమావేశం నిర్వహిస్తున్నామని చెప్పారు. అయితే ఇక్కడకు వచ్చిన సొసైటీ చైర్మన్లు అందరూ మద్దతు తెలపాలని, త్వరలో పేపర్ ప్రకటన ద్వారా టెండర్లు వేస్తున్నామని వెల్లడించారు.
పొరపాట్ల వల్ల కొంత నష్టం జరిగింది వాస్తవం. మరి ఆ నష్టాన్ని పూరించుకునటానికి గత 25వ జనరల్ బాడీని మరి అక్కడ మేము ఏవైతే ప్రపోజల్ పెట్టుకున్నామో చిట్టాల్లో ఉన్నటువంటి భూమిని అమ్మాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగా మళ్ళీ ఒక ప్రత్యేక సమావేశం పెట్టాలనే నిర్ణయం మేరకే ఈ రోజు మేము ప్రత్యేక జనరల్ బాడీ ఏర్పాటు చేసినాం. దానికి దాదాపు అందరు కూడా మాకు ఉన్నటువంటి 358 మంది సొసైటీలలో అందరు కూడా గౌరవ అధ్యక్షులు వచ్చిండ్రు. వారు కూడా మేము చెప్పినంత విన్నారు. మరి మా సంస్థ ముందుకు పోవాలి, మరి ఈ మిర్చీలు కట్టుడు కంటే అమ్మడమే ముఖ్యమనే ఉద్దేశంగా చాలా మంది ఉన్నారు. వారందరి అభిప్రాయం మేరకు మెజార్టీ సభ్యుల ఆమోదం మేరకే ఈ రోజు మేము ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. మేము ఆ తీర్మానాన్ని కూడా ఇప్పుడే మేము ముందు ప్రవేశపెట్టినాం. ఆ తీర్మానానికి అనుగుణంగానే అందరూ కూడా సభ్యులు ఏకాభిప్రాయంతోనే సంతకాల సేకరణ కూడా జరిగింది. దాన్ని కూడా ప్రతి ఒక్క అధ్యక్షునితోని అథెంటిక్ గా మేము వారి స్టాంపులు వేసి వారి సొసైటీ.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కాప్రాలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో 3 రోజుల పాటు వేద పారాయణం జరిగింది. తెలంగాణ రాష్ట్ర పర్యవేక్షకులు కాశీపతి సోమయాజులు, బ్రహ్మర్షి కౌండిన్య శర్మ ఆధ్వర్యంలో దాదాపు 80 మంది వేద పండితులు 4 వేదాలను పఠించారు. వేద మంత్రోత్సవాలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. లోక కళ్యాణార్థం పలు ఆలయాల్లో ఈ పారాయణం జరుగుతుందని, నగరంలో దాదాపు 140 మంది వేద పండితులు ఉన్నారని కాశీపతి సోమయాజులు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు రవిమూర్తి శర్మ, కిరణ్ దంపతులు, హరిపంతులు పాల్గొన్నారు.
ఈ రోజు వరకు కూడా ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని వేదములు చదువుకున్న వేద పండితులందరికీ కూడా జీవన పోషణ నిమిత్తం అనేక దేవాలయాల్లో వేదపారాయణ చేయిస్తూ వారికి ఇతోధికంగా తోచిన సంభావన పంపిస్తున్నారు. దీనివల్ల లోక కళ్యాణం జరగాలని యావన్ మంది విద్వాంసుల్ని ఎక్కడెక్కడ ఉన్నవారు ఏ ప్రాంతం వారైనా ఆ దేవాలయాల్లో పారాయణ చేయిస్తున్నారు. దీనికి దినత్రయ పారాయణ పెట్టినారు. అనగా 3 రోజుల పారాయణ. ఏ ప్రాంతం వారు ఆ ప్రాంతం, సికింద్రాబాదు ప్రాంతీయులంతా కలిసి ఒక చోట, hyderabad ప్రాంతీయులు అంతా కలిసి ఒక చోట, సుమారు మన జంట నగరాల్లో 140 మంది విద్వాంసులు ఉన్నారు. 4 వేదములు కలిపి. ఇవాళ 3 రోజులు, మొన్న నిన్న ఇవాళ దినత్రయం ఇక్కడ జరిగింది. రేపటి నుంచి హైదరాబాదులో బర్కత్పుర రాఘవేంద్ర స్వామి మఠంలో. కాబట్టి మీరందరూ భక్తులంతా కూడా మాకు అనేక సహకారాలు చేసి మీరు వేదం విని, ఇక్కడ మా స్థానిక వేద విద్వాంసులు తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఇక్కడ పనిచేస్తున్నారు కౌండిన్యావధాని గారు చేవియ్యం. వారు ఏమిటంటే